హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈడిఎల్ఐ ఈపీఎఫ్ మెంబర్స్కు స్పెషల్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఫీచర్లు, అర్హత, ఇతర వివరాల గురించి తెలుసుకుందాం. EDLI employees deposit linked insurance scheme best social security స్కీమ్గా నిలుస్తుంది. దీన్ని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అందిస్తుంది. హఠాత్తుగా కుటుంబ పెద్దను కోల్పోవడం మానసికంగా, ఆర్థికంగా తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇలాంటి సందర్భాల్లో కుటుంబం రోడ్డున పడకుండా ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఆదుకుంటాయి. అయితే ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలతో పాటు కొన్ని ప్రభుత్వ పథకాలు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ని ఆఫర్ చేస్తున్నాయి. అలాంటి వాటిలో employees deposit linked insurance scheme best social security స్కీమ్గా నిలుస్తుంది. దీన్ని employees provident fund organisation EPFO అందిస్తుంది. ఇది EPFO సభ్యులకు ఈపీఎఫ్ ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్తో పాటు లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ అందిస్తుంది. యాక్టివ్ సర్వీస్ సమయంలో సభ్యుడు మరణించినప్పుడు ఈపీఎఫ్ సభ్యుల నామినీలు ఒకేసారి లంప్సమ్ ఇన్సూరెన్స్ అమౌంట్ అందుకుంటారు. యాక్టివ్ EPFO సభ్యులకు ఇన్సూరెన్స్ ప్రయోజనాలు అందించే లక్ష్యంతో 1976లో ఈడిఎల్ఐ స్కీమ్ ప్రారంభమైంది. సభ్యులకు అకాల మరణం సంభవించినప్పుడు వారి కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించడం, వారి భవిష్యత్తుకు తోడ్పాటు అందించడం ఈ స్కీమ్ లక్ష్యం. ఈ పథకం కింద ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది సభ్యుడు మరణించడానికి ముందు 12 నెలల్లో ఎలాంటి నిర్దిష్ట మినహాయింపులు లేకుండా సంపాదించిన వేతనంపై ఆధారపడి ఉంటుంది. ఈడిఎల్ఐ ఎవరు క్లెయిమ్ చేసుకోవచ్చు? EPFO సభ్యుని కుటుంబ సభ్యులు ఈపీఎఫ్ పథకం కింద నామినేషన్ వేయడానికి అర్హులు. నామినేషన్ కంప్లీట్ చేయని పక్షంలో పెద్ద కొడుకులు, వివాహిత మనవరాలు మినహా కుటుంబ సభ్యులందరూ అర్హులు. కుటుంబ సభ్యుడు లేదా నామినేషన్ లేకుంటే చట్టపరమైన వారసుడు అర్హులు అవుతారు. మైనర్ నామినీ, కుటుంబ సభ్యుడు లేదా చట్టపరమైన వారసుని గార్డియన్ కూడా అర్హులు. దీనికి కావాల్సిన documents: EPF member death certificate, birth certificate, లబ్ధిదారుని ఆధార్ వివరాలు, బ్యాంక్ అకౌంట్ ప్రూఫ్, ఫోటో వంటివి అవసరం. ఈ ఈడిఎల్ఐ ఎలా క్లెయిమ్ చేయాలంటే, ఈడిఎల్ఐ క్లెయిమ్ చేయడానికి ముందుగా అధికారిక ఈపీఎఫ్ పోర్టల్ ఓపెన్ చేయాలి. అనంతరం death claim submission by beneficiary option click చేయండి. తర్వాత ఆ ఓపెన్ అయిన పేజీలో నామినీ వివరాలు ఎంటర్ చేయాలి. లబ్ధిదారుడు universal account number, Aadhaar number, పేరు, పుట్టిన తేదీ, క్యాప్చా కోడ్ ఎంటర్ చేయాలి. తర్వాత ఓటీపీని జనరేట్ చేయడానికి ఆథరైజ్డ్ పిన్ ఆప్షన్పై క్లిక్ చేయండి. ఈపీఎఫ్ఓకు డెత్ క్లెయిమ్ ఫైల్ చేయడానికి రిజిస్టర్ మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాలి.
So friends, employees deposit linked insurance scheme best social security స్కీమ్గా నిలుస్తుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.